ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, ఆర్మూర్ పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. ప- పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంగా భాగంగా నిన్న మా ముఖ్యమంత్రి గారి సభని జయప్రదం చేసినందుకు ముఖ్యంగా ఆర్మూర్ పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆరు నిన్న మాట్లాడిన మాటలను కొద్దిగా మనం ప్రజల్లోకి విశ్వాసం పె- పెరిగింది. ఎందుకు ఆయనను అక్కడి నుంచి మనం గోల్ బంగ్లా నుంచి తీసుకొస్తా ఉంటే ఆర్మూర్ ఏం ఎలా డెవలప్మెంట్ కాలేదో ఆయన దృష్టిలో పడ్డది. కనుక నేను ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గాలకు, మరి ముఖ్యంగా ఆర్మూర్ పట్టణ ప్రజలకు, మన ఆర్మూర్ ప్రభు అభివృద్ధి చెందాలంటే మీరు ముఖ్యమంత్రి గారు అడిగినట్టు మనం జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే, మనకు ఎమ్మెల్యే లేడు కనుక ఒక ఎంపీ గారు ఎంపీ నిధులతోని ప్లస్ మన రాష్ట్ర నిధులతోని మన ఆర్మూర్ పట్టణం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇప్పుడు జీవన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపివ్వాలి అంటే ఈడ ఉన్న మిగతా ఇద్దరు అభ్యర్థులు పనికిమాలిన వాళ్ళు, వాళ్ళు స్వార్థం కోసం పనిచేస్తారు, ఈయన ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. కాంగ్రెస్లో ఎన్నో ఏళ్ళ నుంచి అనుభవం పెద్దలు రేవంత్ రెడ్డి గారు అదే చెప్పారు, తన అందరికన్నా అనుభవజ్ఞుడు. సో మనకు మేము ముఖ్యంగా ఆర్మూర్ పట్టణ ప్రజల్ని కోరేది ఏంటంటే మన ఆర్మూర్ నియోజకం అభివృద్ధి చెందాలంటే మనం ఆర్మూర్ పట్టణంలో మన కాంగ్రెస్ని బలపరచాలి. ఇప్పుడు కాంగ్రెస్ని బలపరుస్తేనే మనకు రాష్ట్ర నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తెచ్చుకోవడానికి సులభంగా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తెచ్చుకోవడానికి సులభం. కేంద్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి మళ్ళీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనం నిధులు తెచ్చుకునే అవకాశం వస్తుంది. ఇప్పుడు మా ఆరు గ్యారంటీలు అయితే ప్రజలకు చేరుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ ఎలక్షన్స్ ముఖ్యంగా మనకు ఒక బంగారు అవకాశం లాగా మనం ఎమ్మెల్యేని గెలిపించుకోలేకపోయినాము కాబట్టి ఇది ఒక మంచి అవకాశం వచ్చింది, సువర్ణ అవకాశం. కాంగ్రెస్ ఎంపీ ఉంటే కమ్సే కమ్సే కమ్ మన కాంగ్రెస్ అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉంది, ద్వారా అభివృద్ధి చెందుతుంది. కనుక మనం ఒక ఎంపీని మనం గెలిపించుకుంటే మన డెఫినెట్గా మన ఆర్మూర్ నియోజకవర్గం బాగా బాగుంటుందని నేను ఆశిస్తూ, ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలు కూడా ప్రతిదీ అమలవుతుంది, మీ అందరికీ తెలుసు. కాకపోతే మేము వచ్చిన కాలం వంద వంద రోజుల కాలంలో అది మా స్కీమ్లు ప్రజలకు చేరే లోపల ఎలక్షన్ కోడ్లు వచ్చింది. సో ప్రజలందరికీ నేను ఒకటే విన్నపము, ప్రతి అర్హుడికి పథకము చేర్చే బాధ్యత మా అందరిది. ఆర్మూర్ పట్టణంలో కూడా, ఆర్మూర్ మున్సిపాలిటీలో కూడా మా నాయకులు అందరూ, పాత కొత్త అందరు నాయకులు ప్రతి ప్ర డోరుకు పోయి ఆ పథకాలు చేరుతున్నాయా లేదా అని తీసుకునే బాధ్యత తీసుకుంటారు. కనుక మీరు ఏమీ అపోహలకు గురి కాకుండా దయచేసి ఈ ఒక్కసారి మనకు వచ్చిన సువర్ణ అవకాశాన్ని మా చేతు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మీరు ఆర్మూరు, ఇప్పుడు నిన్ననే ముఖ్యమంత్రి గారు మనకు పదహారు కోట్లతో ఆర్మూర్ మున్సిపాలిటీ ఇచ్చారు. అలాగే మనం ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి మనం లీడ్ ఇస్తే ఆర్మూర్ పట్టణంలో ఒక పదివేల ఇండ్లకు మనం మంజూరు తెచ్చుకోవచ్చు. మళ్ళీ మన నిరుద్యోగ యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి వాళ్ళకు ఒక ఉపాధి అవకాశాలు కల్పించి ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మనం కొద్దిగా మనలో మార్పు రావాలి. ఇప్పుడు మీరు వ్యక్తుల గురించి ఎప్పుడు ఆలోచించొద్దండి. మా నాయకత్వం, మా ఆది నాయకత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజల రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఏర్పడ్డ పార్టీ, ప్రతి బీదవాడికి చేయూతనిచ్చే పార్టీ. ఆ మా రాహుల్ గాంధీ గారు ఇప్పుడు అహంకారానికి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం జరుగుతాయి ఎలక్షన్స్. కనుక ఇది మన సువర్ణ అవకాశము. మనం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటే మనం మన లబ్ధి పొందుతాం. ఇప్పుడు వీళ్ళు వాళ్ళు చేస్తున్న కుట్రలకు రాహుల్ గాంధీ గారు పోరాడుతూ ఉన్నారు, దానికి మనం బలపరచాలి. మనం బలపరచాలి అంటే మనం మన ఆర్మూర్ పట్టణంలో లీడ్ ఇవ్వాలి, అప్పుడే మనకు ఇదవుతుంది. ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్ నుండే, ఆయన ఆర్మూర్ కంటే ఎనలేని అభిమానం. ఆయన ఆర్మూర్ నుండే పిసిసి ప్రెసిడెంట్ అయ్యాడు. మీకు గుర్తుండి ఉంటుంది, నేను పాత బస్ స్టాండ్ సభలో ఆ రోజు చెప్పాను, ముఖ్యమంత్రి కాబోయే ఈ పి ఈయన ఎవరు పిసిసి ప్రెసిడెంట్ అంటే ముఖ్యమంత్రితో సమానం అని చెప్పాను. అది భగవంతుడి సిద్ధులగుట్ట ఆశీర్వాదం వల్ల ఆయన అయ్యాడు. అదేవిధంగా నేను చెప్తున్నాను, రేపు పొద్దున ఆర్మూర్ మనకు అభివృద్ధి చెందాలంటే మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ, ఎస్సీ సోదరులందరికీ చేతులు వచ్చి జోడించి నమస్కరిస్తున్నాను. కొద్దిగా మీరు ఆలోచించండి, కొద్దిగా మా మన ఆర్మూర్ అభివృద్ధి గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి.
అది నా మా అందరి రిక్వెస్ట్ ఏంటంటే, మా మనము మన ముఖ్యమంత్రి గారిని బలపరుస్తేనే మనకు అభివృద్ధి సాధ్యము. నేను అందుకని అందరినీ కోరుతున్నా, పదమూడవ తారీఖు నాడు ప్రతి ఒక్కరు వాలంటీర్గా వచ్చి పదమూడవ తారీఖు నాడు చేతి గుర్తుకి ఓటేసి మన జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే నేను ప్ర వాగ్దానం ఇస్తున్నా, మీ ఆర్ మన ఆర్మూర్ పట్టణ ప్రజలకు అందుబాటులో ఉంటాం మేమందరము. ఎవరికి కూడా పా ప్రతి ఒక్క బీదవాడికి ఆ స్కీమ్లు చేరే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాకపోతే మనం లీడ్ ఇచ్చినప్పుడే మనము ఈ పనులు చేయగలుగుతాము. మా స్వార్థం అంతే. మా స్వార్థం ఏముంటుందంటే ఏం లేదు, మేము ఆ సార్ మేము ఇట్లా చేపించుకున్నాం, మరి మా ప్రజలకైతే మేము ఇవ్వాలని మేము కొట్లాడే స్థాయిలో ఉంటాం. ఒకవేళ మేము ఇక్కడ లీడ్ ఇవ్వలేదనుకో, మేము మాట్లాడే స్థాయిలో ఉండం. రేపు పొద్దున ప్రజలు మమ్మల్ని ప్రశ్నించినప్పుడు మేము ఇబ్బందికరంగా పరిస్థితులు ఉంటాయి. అందుకనే నేను ఆర్మూర్ పట్టణ ప్రజలకు స్పెషల్గా నా రిక్వెస్ట్ ఏంటంటే, కొద్దిగా మా మీద దయ ఉంచి జీవన్ రెడ్డి గారిని మా మమ్మల్ని నమ్మండి, మా జీవన్ రెడ్డి గారిని బలపరచండి, మా రేవంత్ రెడ్డి గారిని బలపరచండి, చాలు మాకు. మీకు మీ పనులు చేయకపోతే మమ్మల్ని అడగండి. అది మా యొక్క రిక్వెస్ట్ అండి. అందరూ తప్పక ఓటింగ్లో పాల్గొని ఇది చేయాలని మాకు కోరుకుంటున్నాం.